హాయ్ అండి, అందరికీ నమస్తే. Aharashala కి స్వాగతం. ఇవాళ మనం సిరిధాన్యాల్లో ఒకటైన కొర్రలతో ఆరోగ్యకరమైన dosa ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక గిన్నెలోకి ఒక కప్పు మినప్పప్పు తీసుకోవాలి. అందులోనే ఒక టీ స్పూన్ మెంతులు వేసుకోవాలి. వీటిని శుభ్రంగా కడుక్కుని మినపప్పు మునిగేంత వరకు నీళ్లు పోసుకుని 4 నుంచి 5 గంటల పాటు నానబెట్టుకోవాలి. అలాగే ఇంకొక గిన్నెలోకి 2 కప్పుల కొర్రలు తీసుకోవాలి. వీటిని కూడా శుభ్రంగా కడుక్కుని నీళ్లు పోసుకుని 4 గంటల పాటు నానబెట్టుకోవాలి. 4 గంటల తర్వాత మినప్పప్పుని శుభ్రంగా కడుక్కుని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. వీటిలో తగినన్ని నీళ్లు పోసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్నాక ఒక బౌల్లోకి తీసుకోవాలి. అదే జార్లోకి కొర్రలను కూడా తీసుకుని తగినన్ని నీళ్లు పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్నాక మనం ఇందాక మినప్పిండిని వేసుకున్న బౌల్లోనే ఈ కొర్రల పిండిని కూడా వేసి రెండు బాగా కలిసేలా కలుపుకోవాలి. తర్వాత మూత పెట్టుకుని ఒక 6 నుంచి 8 గంటల పాటు పిండిని పులియబెట్టాలి. వేసవికాలం అయితే 8 అవర్స్ సరిపోతుందండి. అదే చలికాలం అయితే 10 అవర్స్ కావాలి. 8 గంటల తర్వాత తీసి చూస్తే పిండి బాగా పొంగిందండి. ఇప్పుడు ఒకసారి గరిటెతో స్లోగా తిప్పుతూ కలుపుకోండి. పులిసిన పిండి తీసుకోవటం వల్ల మనకి చాలా ప్రయోజనాలు ఉంటాయి. పులియబెట్టిన పిండిలో ప్రోబయోటిక్స్ ఉంటాయి. ఇలా పులియబెట్టిన వాటిని ఆహారంగా తీసుకోవటం వలన వాటిలో ఉన్న ప్రోబయోటిక్స్ మన శరీరంలో మంచి బ్యాక్టీరియాని ప్రొడ్యూస్ చేసి మనలో రోగనిరోధక శక్తిని పెంచుతాయి. పిండి కలుపుకున్నాక మీకు కావలసినంత పిండిని ఆ బౌల్లో ఉంచుకుని మిగతా పిండిని వేరొక గిన్నెలోకి తీసి దాన్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకుని బాగా కలుపుకోండి. పిండి మరీ చిక్కగా అనిపిస్తే కొంచెం నీళ్లు పోసి కలుపుకోండి. ఇప్పుడు వీడియోలో చూపించినట్టు ఇలా పలచగా ఉంటే సరిపోతుంది. పొయ్యి మీద పెనం పెట్టి అది వేడయ్యాక కొద్దిగా నూనె రాసుకోండి. ఇప్పుడు ఒక గరిటె నిండా దోసపిండి తీసుకుని పెనం మీద వేసుకుని ఇలా తిప్పుతూ పలచగా వేసుకోవాలి. ఇప్పుడు ఒక అర టీ స్పూన్ నూనె తీసుకుని dosa చుట్టూతా వేసుకోవాలి. ఆయిల్ వేసాక dosa కొంచెం కలర్ మారి క్రిస్పీగా అయ్యేంత వరకు కాలనివ్వాలి. Dosa బాగా కాలాక దాన్ని మడత పెట్టి ఒక ప్లేట్లోకి తీసుకుని వేరుశనగపప్పు చట్నీతో ఇంకా అల్లపు చట్నీతో తింటే చాలా రుచిగా ఉంటుంది. వీడియో మీకు నచ్చినట్లయితే మీరు ట్రై చేయండి. అలాగే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.